అయినటువంటి భక్తుడు అర్జున్ని భక్తిని పరీక్షించటానికి మారు వేషంలో ఎరకలి వారి వేషంలో కిరాతుడు వేషధారంలో పార్వతీ పరమేశ్వరులు మారువేషాన్ని ధరించి కైలాసం నుండి భూలోకానికి వేంచేస్తున్నారు. ఇక్కడ భూలోకంలో ఇంద్రకీలాద్రి పర్వతం దగ్గర అర్జునుడు ఘోరమైనటువంటి తపస్సు ఆచరిస్తూ మాయామోహిని శ్రీకృష్ణ భగవానుడు జగన్నాటక సూత్రధారి మాయామోహిని అవతారంలో అర్జునుడు మోహిని అవతారంలో సంవాదం ఇక్కడ భూలోకంలో ఇంద్రకీలాద్రిలో జరుగుతున్నది. పార్వతీ పరమేశ్వరులు కైలాసం నుండి భూలోకానికి మారువేషంలో ధరించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఇంద్రకీలాద్రి పర్వతంపై అర్జునుడు పాశుపతాస్త్రము గూర్చి తపస్సు ఆచరిస్తున్నాడు.
అగ్ని తోలుతాడు.
ఆ యొక్క ఘట్టం శ్రీకృష్ణ భగవానుడు మాయామోహిని అవతారంలో అర్జున్ని సమ్మోహితం చేస్తున్నటువంటి
అని ఇప్పుడు అప్పటిసారి ఏం చేసావు నాకు అర్థం కాదు. జగన్ నీ మైకే నీ మీరు బల నీదే
అర్జునుడు మోర్చపోయినాడు. మోహాంధకారానికి
దయచేసి సైలెంట్
మోర్చపోయినాడు. మరి ఏమన్నా అయితే మళ్ళీ నాకే బాధ కదా, మా బావకి ఏమన్నా అయితే నాకే బాధ కదా,
సైలెంట్ సైలెంట్.
ఆగండి అంటే ఆగాలంటే నువ్వు
మా బావకి ఏమన్నా అయితే మళ్ళీ నాకే బాధ కదా, మా బావను మళ్ళీ ఏ విధంగానైనా లేపుకుంటాను. ఓహో స్వామి, ఓ రాజా అర్జునా, ఓ రాజా ఏమైందయ్యా?
కాసేపు సంయమనం.
ఓ రాజా ఏమైంది స్వామి?
నాడు పడిపోయింది, నాడు పడిపోయింది.
లేమోనా మోమనంగా, లేమోనా మోమనంగా కరుణాకరంగా, లేమోనా మోమనంగా. ఓ స్వామి లేమయ్యా స్వామి, ఓ స్వామి కరుణాకరంగా, లేమోనా మోమనంగా. ఓ రాజా లేమయ్యా, ఏమైందయ్యా? కరుణాకరంగా లెమ్మునా మోమనంగా. ఓ రాజా లెమ్ము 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 నిన్ను నమ్మి ఉన్నది నారంగా. ఓ రాజా లేవయ్యా, ఓ రాజా, ఓ చెలి, ఓ చెలి, నేను ఏమి చేదునే? ఓ చెలి, ఇక్కడ లేస్తలేవే, నేనేమి చేయదు? ఓ స్వామి, ఓ రాజా, నిన్నునే వాయజాల, నిన్నునే వాయజాల నిమిషము లోపల, నిన్నునే వాయజాల. ఓ స్వామి, లేవయ్యా, నిమిషము లోపల నిన్నునే వాయజాల. నిన్ను నిన్ను నీ కన్ను, నిన్ను నీ కన్ను మన ఇరువురు నా కన్నులకు అని నిన్నే మరచితి. ఓ రాజా, లేవయ్యా. ఓ స్వామి, స్వామి, లేవయ్యా, లేవవా?
నేను చెప్తిగానరా, నేను చెప్తిగా ఇక లేచేది ఏం లేదు. నీళ్ళు పోయినట్టు అమ్మా. ఇప్పుడు సైకి వచ్చింది.
ఓ స్వామి,
తరణి
అను ధరను మోటాటు పెళ్ళి, ధరను మోటాటు పెళ్ళి, అరిపు పారంజిల్లి, ధరను మోటాటు పల్లి, అరిపు పారంజిల్లి, ధరను మోటాటు పల్లి. ధరను ధరను యాచరను, ధరను యాచరను, మన ఇరువురు ఎవరు కూర్చనేటులా ఏమో నామవనంగా అనంగా కరుణాసారంగా ఏమో నామవనంగా.
ఓ రాజా, లేవయ్యా లే.
చీ చీ చీ
నిన్ను నేను ఒక్క నిమిషమైనా ఉండను, నీవు లేవయ్యా.
ఓ లలనా,
చీ.
శ్రీ దూరముండుము.
ఎందుకు ఎందుకు దూరం అంటున్నావు?
నా ఓ లలన, నా తప్పు క్షమించము.
ఎందుకు ఎందుకు?
నేను తపంబకై వేగుచున్నాను.
సిగ్గుపోతుంది ఊకో.
ఎందుకు అవుతుంది సిగ్గు?
ఎందుకు
నేను తపము చేయుటకై వేగుచున్నాను.
ఆడవాళ్ళకి సిగ్గు పోతుంది.
ఇప్పటిదాకా నేను చెలి, నేను వనంతరములో ఒక్కదాన్ని నేను వనంతరం చూస్తాను వచ్చిన.
అవును,
నేను ఆయన ఏమైనా కలిగించిన?
ఆయన ఏమైనా గెలిచింది మరి?
ఆయన బాధపడి పోతోడు లేని కోరికలు నాకు పుట్టించింది.
పుట్టించిడా?
అంతవరకు అయితే
నీకు పుట్టినప్పుడు ఆయన పుట్టొద్దామని
నాకైతే అంతవరకు ఏం ప్రేమలే లేవు.
లేవు. ఇప్పుడు కలుగుతున్నాయి.
మరి అతడు ఇన్నిసార్లు నన్ను ఎన్నో విధములు అది ఇది చేస్తే నా కోరికలు పుట్టాయా?
నీ కోరికలు పుడతా మరి నువ్వు పుట్టేవాడు కాదా?
అట్లా అంటే నేను ఒప్పుకోవాలా? ఓ ఓ రాజా, రారా నా మనవాడ కారాని లేవాది.
ఓ లలనా
ఓ రాజా, రారా రారా నా మనవాడ కారాని లేవాది. ఓ రారా నా మనవాడ, రారా నా మనవాడ కారాని లేవాది. కోరినారా కోటరీరా. ఓ రాజా, కోరినారా కోటరీరా. రారా నా మనవాడ, రారా నా మనవాడ కారాని లేవాది.
సఖీ
కోరినారా కోటరీరా.
ఓ లలనా,
రావయ్యా, రా
దూరముండు కదా, నేను తపముకై వేగుచున్నవాడను.
నేను మొదలే చెప్పిన ఆయన మొగాయన కాడమ్ము అని. అగోమ్మా
రావా, నా కోరిక తీసావా? ఓకే,
నేను తపముకై వేగుచున్నవాడను, ముట్టుకోకండి.
ఎట్లా పోతున్నావు?
వాయ్యా వామ్మ, ఆయన గట్టగా నిన్ననే ప్రశ్న చేసిండు ఆంజనేయ స్వామిని. ఇవి వ్రతంలో ఉన్నాడు ఆయన.
నన్ను ఎంత బాధ పెట్టిండే నువ్వు చూసినావు కదా.
అది నీకు.
ఓ మందగమనారు నన్నెందు గిడులాడు. ఆహా, మందగమనారు నన్నెందు గిడులాడావు. ఆహా, పొందువలదే పొసగావలదే, ఏహే పొసగావలదే పొందువలదే. ఏ నందగమనారు నందెందు గిడులాడు.
రాజా, ఓ మోహనాంగా, ఓ రాజా, రావా రానట్టున్నావా?
అవును కదా, నేను తపంకాయ వేగుతున్న వాడను.
నా కోరిక తీరుతావా? తీరుతావా? అయ్యో గట్ల పోతున్నావు.
నేను తపంకాయ వేగుతున్న వాడను.
తపమా?
అవును కదా,
ఇప్పుడు నీకు తపం వాడికి వచ్చిందా?
అవును కదా.
ముందే నన్ను ప్రతిమాలిన ముందే ముట్టాసను గుబ్బాలను. ఓ రాజా, నేను ఒక్క మాట చెప్తున్నా వింటావా?
అయినా అయినా
ఓ శని, శని,
కానీ
నేను ఎన్ని చెప్పినా కానీ అటనే చేస్తున్నాడే. నన్ను ఎన్నో విధముల నన్ను ఏమేమో చేసి నాకు లేని కోరికలు పుట్టించినాడు.
మరి మొగోడంటే ఏమనుకున్నావు?
అంతేనా? ఓ రాజా, మిట్టాసను గోపాలను. ఓ రాజా, రామయ్యా, రామా, పట్టుకోవా, చూడవయ్యా, చూడు, చూడు, చూడవయ్యా. మిట్టాసను గోపాలను గట్టిగా నీ చేతుల
గుబ్బాలను గట్టిగా నీ నోట
పట్టుకోరా, పట్టుకోరా నే పతివీరా.
పట్టుకోరా
ఓ రాజా, పట్టుకోరా పతివీరా.
పట్టుకోరా
మిట్టాసను గోపాలను గట్టిగా కట్టబోతున్నావు. మిట్టాసను గోపాలను గట్టిగా నీ చేతుల
మిట్టాసలు గుబ్బాలను గట్టిగా నీ నోటను
పట్టుకోరా నీ పతివీరా.
పట్టుకోరా
ఓ రాజా,
ఓ చెలియా, వలదన్న నన్నిట్లు వలదన్న పురుషుల బలి మీదేసిటకు,
వలదన్ను నన్నిట్టుల బలి మీద ఎందుకు?
వలదన్న పురుషుల బలి మీదేసిటకు,
వలదన్ను నన్నిట్టుల బలి మీద ఎందుకు?
పొలతవులకును పొదుగాలిలను,
లలనా వినవే తొలగిపోవే,
పొలతులకును పుసగాదిలను,
లలనా వినవే తొలగిపోవే.
ఓ రాజా,
పొలతులకును పుసగాదిలను.
నందులకు పసగాదిలో
రాజా, ఓ మోహనాంగా, ఓ రాజా,
ఆడవాళ్ళకు కుదరదు కదా పొలుతులకు. నేను తపంకాయ
కొడుకు
బాబా, ఆయన
ఆచరించబోతున్నా వాడు నన్ను పట్టుకుని ఎట్లా?
నిత్యాభిష్ట కలిసి మధ్యాహ్న సాయంకాల సమయంలో ఎదురే కైలాసాధిపతి అయినా పశుపదాస్త్రం పోతుకై ఆయన తప సాధించబోతున్నాడు. కానీ నిజమైన బుద్ధులు పుట్టి మనసు చంచలుడు కాడు మావోడు మగోడు.
మొగోడైతే అట్లా చేస్తారా?
ఆడవాళ్ళ దగ్గర పనికిరాడు మరి.
ఇప్పుడాకనేమో నన్ను ఎన్నో బాధలు పెట్టిండు.
ఆయన మొగాడే కాబట్టి మొగోడితో శోభ చేస్తాడు.
ఇప్పుడు తపస్సు పోతామని అంటే నేనెట్లా ఉండాలి?
నువ్వు ఆడావా మొగాయవా?
నేనెప్పుడు ఒప్పుకోవాలి?
నువ్వు ఆడావా మొగావా?
నేను ఆడపిల్లనే కదా.
నువ్వు ఆడలే కాబట్టి మా ఆయన మొగాయ మొగాయతో పని చేస్తాడు ఆయన.
అంటే మొగ ఆయనకు అవసరమే కదా, ఆడపిల్లకి అవసరమా? చక్కని దొర నాదాగు ఓ రాజా, ఓ రాజా, ముద్దాడు అయ్యా, ముద్దాడు అయ్యా. చక్కని దొర నాదాగు చెక్కిళ్ళను ముద్దాడు.
చక్కని ధరణాదాము చెక్కిళ్ళను వస్తాడు.
చక్కని దొరలాగు చక్కని ఓ చక్కని చక్కని దొరనాగు చెక్కిళ్ళను ముద్దాడు. మొక్కేదనురా కసి తీరా,
దక్కితివిరా
మొక్కేదనురా కసి. ఓ రాజా రావయ్యా, నీకు మొక్కుతానయ్యా, రావా?
ఆహా మొక్కేదారా దక్కితివిరా.
రాను కదా నీ తపంకై.
నా చెంపలో లాగును ముద్దాడవయ్యా.
నేనైతే నా సత్తతో సభ పక్కన వాళ్ళకు మరి
ఏమిటి?
చెబుతా రవాణా ఇక లేపులే నరసానన్న దోస్త.
ఆహా.
కొత్తగా వచ్చిండు రాజేందర్ పంపుతా.
ధరణి మూడు రజు పెళ్ళి హరుని మాయేమో గాని
హరుణి మాయమగాని
ధరణి ముట్రాజు పెళ్ళి హరుని మాయేమో గాని
ఓ రాజా, ఓ రాజా,
హరుణి ముట్రాజుపల్లి హరుణి మాయమగాని
ఎరుగా నేను ఏగేదను,
ఎరుగా నేను ఏగేదాను,
ఓహో ఎరగా నేను ఏగేదాను,
ఆహా ఎరుగా నేను ఏగేదాను,
ఏగాదను ఎరగా నేను.
ఏగేదాను ఎరుగా నేను.
ఏమంటున్నావు?
నేను తపంకై వెళ్ళిపోతున్న వాడను.
ముందే నన్ను ప్రతిమాలిన, ముందే నన్ను ప్రతిమాలిన ఇందాకనే పురుషోత్తము. ఓ రాజా, ముందే నన్ను ప్రతిమాలిన ఇందాకనే పురుషోత్తము. ఎందేగనురా ఎరువాయాలా, ఎందేగనురా ఎరువాయాలా. ఓ రాజా, ముందే నన్ను ప్రతిమాలిన ఇందాకనే పురుషోత్తము.
ముందే బతుమాలిన ఎంతటి పురుషోత్తము.
రాజా, ఓ రాజా, నన్ను ఎరకలేని దాన్ని, నన్ను బ్రతిమలాడి బ్రతిమాడి నన్ను భ్రమలో పడేసినావు. ఇప్పుడేమో తపస్సు అయిపోతున్నా అంటున్నావు.
రమ్మన్ రమ్మన్.
నువ్వు అనుకుంటే.
లలనా, నేను తపం చేయుటకై పోచున్నాను. నన్ను ఇట్లా బతిమాలటం నీకు తగునా?
అలాగనా? పోతా అంటున్నావా?
అవును కదా.
సరే సరే. ఇప్పుడు మా
రమ్మన్నాయన, నేను ఎంతని వాడవా?
బావ ఎటువంటి వాడు, అతని గుణము మాత్రము పరీక్షించినాను.
అరే నిమ్మలమాయన పోతున్నప్పుడా
కావున నేను ఇప్పుడు మాత్రము అది శ్రీకృష్ణ అవతారం ఎత్తి మళ్ళీ మా బావ దగ్గరికి నేను వస్తాను. నన్ను గుర్తుపడతాడా? మళ్ళీ ఏమంటాడో చూస్తాను.
ఏ లలనా, ఏ లలనా,
ఓ రాజా, ఓ రాజా, నా రాజా, రాజా. అరే.
భావా, ఏంది ఇది?
అర్జున.